తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTv. నేను వలి. తెలుగుదేశం జనసేనకు సంబంధించి తొలి లిస్టు వచ్చేసింది. తొలి జాబితా కోసం ఎప్పటి నుంచో రెండు పార్టీల శ్రేణులు వెయిట్ చేస్తున్నారు. తెలుగుదేశం జనసేన మొదటి జాబితా రిలీజ్ అయింది. 94 స్థానాలను తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు టీడీపీ పేర్లను రిలీజ్ చేశారు. అలాగే 5 స్థానాలను జనసేన రిలీజ్ చేసింది. ఒకే వేదిక మీద నుంచి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇరువురు కూడా అనౌన్స్ చేశారు. 94 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులకు సంబంధించిన లిస్టు వచ్చేసింది. అలాగే 24 అంటే ఈ పొత్తులో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు 24 అసెంబ్లీ స్థానాల్లో అలాగే 3 పార్లమెంట్ స్థానాల్లో జనసేన అభ్యర్థులు కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఇందులో 5 పేర్లను మాత్రం, 5 స్థానాలు మాత్రం ప్రకటించారు. 94 టీడీపీ, 5 జనసేన అభ్యర్థుల పేర్లను రిలీజ్ చేశారు. ఒకసారి నేను మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. జనసేన రిలీజ్ చేసిన 5 స్థానాలు కూడా ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. నెల్లిమర్ల లోకం మాధవి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ, తెనాలి నాదెండ్ల మనోహర్. ఈ 5 స్థానాలను ప్రకటించారు. ఈ పొత్తులో భాగంగా 24 అసెంబ్లీ, 3 పార్లమెంట్ స్థానాలు జనసేన పోటీ చేస్తుంది. ఆ 24లో ప్రస్తుతానికి 5 స్థానాలను అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రిలీజ్ చేశారు. ఆ 5 స్థానాలు ఇవే. ఇక టీడీపీకి సంబంధించిన స్థానాలు మొత్తం 94 స్థానాల్ని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు. ఆ 94ని మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఫాస్ట్గా మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. టీడీపీ నుంచి ఆ 94 స్థానాలు ఏంటి, అక్కడ టీడీపీ అభ్యర్థులు ఎవరు పోటీ చేయబోతున్నారు అనేది. ఇక ఇచ్చాపురం నుంచి బెందాళం అశోక్, టెక్కలి అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కూన రవికుమార్, రాజాం కొండ్రు మురళి, కురుపాం తొయ్యక జగదీశ్వరి, పార్వతీపురం విజయ్ బోనెల, సాలూరు గుమ్మడి సంధ్యారాణి, బొబ్బిలి ఆర్ఎస్వికేకే రంగారావు, బేబీ నాయన అంటారు ఆయన్ని. తర్వాత గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం అదితి గజపతిరాజు, Visakha east Velagapudi Ramakrishnababu, Visakha west PGVR Naidu, Araku Siyari Donnu Dora, Payakaraopeta Vangalapudi Anitha, Narsipatnam Chintakayala Ayyannapatrudu, Tuni Yanamala Divya, Peddapuram Nimmakayala Chinarajappa, Anaparthi Nallamilli Ramakrishna Reddy, Mummidivaram Datla Subbaraju, P Gannavaram Rajesh Kumar, Kothapeta Bandaru Satyanandarao, Mandapeta Jogeswararao, Rajahmundry city Adireddy Vasu, Jaggampeta Jyothula Venkatapparao, Achanta Pitani Satyanarayana, Palakollu Nimmala Ramanaidu, Undi Manthena Ramaraju, Tanuku Arimilli Radhakrishna, Eluru Badeti Radhakrishna, Chintalapudi Songa Roshan, Tiruvuru Kolikapudi Srinivas, Nuzvid Kolusu Parthasarathi, Gannavaram Yarlagadda Venkatrao, Gudivada Venigandla Ramu, Pedana Kagita Krishnaprasad, Machilipatnam Kollu Ravindra, Pamarru Varla Kumararaja, Vijayawada central Bonda Uma, Vijayawada east Gadde Rammohan Rao, Nandigama Tangirala Soumya, Jaggampeta Sriram Rajagopal Tatayya, Tadikonda Tenali Sravan Kumar, Mangalagiri Nara Lokesh, Ponnuru Dhulipala Narendra, Vemuru SC నియోజకవర్గం నక్కా ఆనందబాబు పోటీ చేస్తున్నారు. Repalle Anagani Satyaprasad, Bapatla V Narendra Varma, Prathipadu SC Borla Ramanjaneyulu, Chilakaluripet Prathipati Pullarao, Sattenapalli Kanna Lakshminarayana, Vinukonda GV Anjaneyulu, Macherla Julakanti Brahmanandareddy, Yerragondapalem SC నియోజకవర్గం గూడూరి ఎరిక్షన్ బాబు, పర్చూరు ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టిపాటి రవికుమార్, సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం బొమ్మాజీ నిరంజన్ విజయకుమార్, ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు, కొండపి డోలా బాల వీరాంజనేయ స్వామి, కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, Kavali Kavya Krishna Reddy, Nellore city P Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy, Gudur SC Pasam Sunil Kumar, Sullurpeta SC Nelavela Vijayasri, Udayagiri Kakarla Suresh, Kadapa Madhavireddy, Rayachoti Mandipalli Ramprasad Reddy, Pulivendula Mareddy Ravindranath Reddy, Mydukur Putta Sudhakar Yadav, Allagadda Bhuma Akhila Priya, Srisailam Budda Rajasekhara Reddy, Kurnool TG Bharat, Panyam Gowru Charitha Reddy, Nandyal NMD Farooq, Banaganapalli BC Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda KE Shyambabu, Kodumur Boggula Dastagiri, Rayadurgam Kaluva Srinivasulu, Uravakonda Keshav, Tadipatri JC Ashmith Reddy, Singanamala SC నియోజకవర్గం బండారు శ్రావణి, ఆ తర్వాత కళ్యాణదుర్గం అమిలినేని సురేంద్రబాబు, రాప్తాడు పరిటాల సునీత, మడకశిర ఎస్సీ నియోజకవర్గం ఎంఈ సునీల్ కుమార్, హిందూపురం నందమూరి బాలకృష్ణ, పెనుగొండ సవిత, తంబళ్లపల్లె జయచంద్రారెడ్డి, పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, నగరి గాలి భానుప్రకాష్, గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం doctor VM Thomas, Chittoor Gurazala Jaganmohan, Palamaner N Amarnath Reddy, Kuppam Nara Chandrababu Naidu. మొత్తం 94 పేర్లతో టీడీపీ లిస్ట్ ఇది. మొత్తం 5 స్థానాలు జనసేన ప్రకటించింది. మొత్తం 99 స్థానాల్లో పేర్లను ప్రకటించిన పరిస్థితి. ఈ పొత్తులో భాగంగా మళ్ళొకసారి చెప్తున్నాను, 24 అసెంబ్లీ స్థానాల్లో జనసేన పోటీ చేయబోతోంది, 3 పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేయబోతుంది. ఆ 24లో ప్రస్తుతానికి అయితే 5 స్థానాలు రిలీజ్ చేశారు.